గత సోమవారం హవాయిలోని Daniel K Inouye International Airport దగ్గర సోమవారం మధ్యాహ్నం జరిగిన విమాన ప్రమాదంలో ఇద్దరు సిబ్బందులు మరణించారు. ఈ ఘటన సుమారు మూడు ఐదు పిఎం సమయంలో జరిగినది. Kamaka Air Cessna రెండు వందల ఎనిమిది కారవాన్ అనే విమానం ట్రైనింగ్ ఫ్లైట్ అయోలే స్ట్రీట్లోని ఒక ఖాళీగా ఉన్న ప్రభుత్వ భవనంపైకి దూసుకెళ్లింది. భవనం కూల్చివేతకు షెడ్యూల్ చేయబడింది మరియు ఆ సమయంలో లోపల ఎవరూ లేరు. దగ్గరలో ఉన్న ఒక వ్యక్తి పెద్ద శబ్దం విన్నట్లు మరియు పొగ మేఘాలను చూసినట్లు నివేదించారు. విమానంలో ఉన్న పైలట్ మేము కంట్రోల్ తప్పిపోయాము అని కంట్రోల్ టవర్కు తెలియజేశాడు. వెంటనే Honolulu ఉన్న ఫైర్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ స్పందించి సంఘటన జరిగిన స్థలానికి చేరుకున్నాయి. Kamaka Air ఇద్దరు సిబ్బందులు మరణం గురించి ధృవీకరించింది. ఫెడరల్ aviation అడ్మినిస్ట్రేషన్ ఈ ప్రమాదానికి గల కారణాలను పరిశీలిస్తుంది.